అటవీ అధికారులకు తెలిస్తే అడవిలో నుంచి వెళ్లేందుకు అనుమతి ఇవ్వరని చెప్పకుండా వెళ్లడమే వారి పాలిట శాపమైంది. మహాశివరాత్రి సందర్భంగా ముక్కంటిని దర్శించుకునేందుకు వెళ్తున్న భక్తులను గజరాజులు బలి తీసుకోవడం కలకలం రేపింది. తలకోన సిద్ధేశ్వర స్వామి ఆలయానికి పాదయాత్రగా వెళ్తుండగా మార్గమధ్యలో ఏనుగుల గుంపు దాడి చేసి తొక్కి చంపేయడం ఉలిక్కిపడేలా చేసింది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గుండాలకోనలో విషాదకర ఘటన జరిగింది. తలకోనలోని సిద్ధేశ్వరస్వామి ఆలయంలో శివుణ్ణి దర్శించుకునేందుకు వైకోట, కన్నెగుంట కాలనీకి చెందిన 30 మంది సోమవారం రాత్రి 2 గంటలకు కాలినడకన బయలుదేరారు. అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయానికి చిమ్మ చీకట్లో వెళ్తుండగా ఒక్కసారిగా ఏనుగుల గుంపు మీద పడింది. గజరాజుల దాడికి భక్తులు చెల్లాచెదురయ్యారు. కాలిబాట మాత్రమే ఉండటం, మిగిలిన ప్రాంతమంతా ముళ్లకంపలు, పెద్ద పెద్ద చెట్లు ఉండటంతో ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి నెలకొంది. అదే సమయంలో ఓ భక్తుడు భయంతో పరుగులు తీయడంతో ఏనుగులు అతన్ని కింద పడేసి తొక్కాయి. మిగిలిన వారు కూడా కేకలు వేయడంతో వారిపైన విరుచుకుపడ్డాయి. ఏనుగుల దాడిలో ముగ్గురు భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. మృతుల్లో కన్నెగుంట, ఉర్లగడ్డ పోడుకు చెందిన దినేష్, మన్నెమ్మ, చెంగల్రాయుడు ఉన్నారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏనుగులు సృష్టించిన బీభత్సానికి ఘటనాస్థలి భీతావహంగా మారింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను, క్షతగాత్రులను స్థానికుల సాయంతో పోలీసులు డోలీలో బయటకు మోసుకుని వచ్చారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం రైల్వే కోడూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు.
ఉర్లగడ్డపూడి అరుంధతివాడ మరియు కన్నెగుంట ఎస్టీ కాలనీకి చెందినటువంటి కొంతమంది ట్రూప్గా తలకోనకు కోడూరు ఉర్లగడ్డపూడి దగ్గర నుంచి బయలుదేరి పోయినప్పుడు మార్గమధ్యంలో అర్ధరాత్రి సమయంలో సుమారు 2-2:30 ప్రాంతంలో ఇక్కడ ఏం జరిగిందని వల్ల ఏనుగులు ఏదో ఒకసారిగా వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం వల్ల వాళ్ళు అంతా చల్లా చెదరై పారిపోవడం జరిగింది. మనకు మార్నింగ్ సమాచారం వస్తే అందరూ వెళ్ళేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ అందరూ పోయేసి అక్కడ చూస్తే ఒక 3 డెడ్ బాడీస్ ఉన్నాయి. ఒక ముగ్గురు ఇంజూర్డ్ అయ్యారు. ఇమీడియట్గా వాళ్ళ ఇంజూర్డ్ పర్సన్స్ ఫస్ట్ అంబులెన్స్లో కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
అంతే చాలు.
ఖచ్చితంగా అడవి మార్గాన్ని ఎంచుకోకుండా రోడ్డు మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా మనం అవేర్నెస్ చేస్తూనే ఉన్నాం. వీళ్ళు మళ్ళీ ఎవరి సమాచారం లేకుండా ఈ విధంగా పోయి ఇలా జరిగినట్టు తెలిసింది.
గుండాలకోన వద్ద ఏనుగుల గుంపు దాడి చేసిందనే వార్త వినగానే సమీప గ్రామాల ప్రజలు అక్కడికి వెళ్లేందుకు యత్నించగా పోలీసులు ఆంక్షలు విధించారు. గజరాజులు ఉన్నాయనే భయంతో ఎవర్నీ లోపలికి వెళ్లకుండా కట్టడి చేశారు. ఏనుగుల గుంపు దాడి ఎలా జరిగిందో తలుచుకుంటూ ప్రత్యక్ష సాక్షులు ఆవేదన వ్యక్తం చేశారు.
తలకోనకి వెళ్తున్నాము అందరము. వేరే వాళ్ళు కొంతమంది వచ్చినారు. మా ఊళ్ళోంచి 8 మంది పోయినాం. భోజనాలు చేసి ఒక అరగంట అట్టా ఉండి 1 గంట అవుతుంది వేరే ప్లేస్ లేకపోయినాం. అక్కడ చచ్చిపోయిన అతను ఆ మనిషి ముందు పోతున్నాడు.
ఆ ముందు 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 పోతున్నాడు, మేమంతా సైడ్లో అందరం లైట్లు వేసుకొని పోతున్నాం అందరం. నా బడిగా ముందు ఈ మనిషి పోతున్నాడు, నేను వెనక వస్తున్నా, నా వెనకాల నా మా మరదలు వస్తా ఉండింది, మా భార్య లాస్ట్లో వస్తా ఉండింది. ఈ మనిషి పోయేవాడు గమ్మున పోకుండా ఏనుగు స్వాములు ఉన్నారని ఆ మనిషికి పూర్తిగా అర్థమై ఉన్నది. ఆ మనిషి మాకు చెప్పలా, మేము అలర్ట్ అయింది కదా. ఆ మనిషి పోతా పోతా ఏం చేసినాడు, టిఫిన్ క్యారీ ఉంటే తట్టినాడు. మొత్తం ఒక్క పరిస్థితి గుంపు రాడు రాడు మా భార్య మీదనే పడి కోటలో చచ్చిపోయింది. ఆ వాడిని కొట్టడంలో చచ్చిపోయింది. ఇంకొక పాప నా వెనకాల ఉండింది. అప్పటికి రెండు మా వెనకాల పరిగెత్తున్నాయి, మమ్మల్ని వెంబడేసినాయి మా ఇద్దరిని. ఆ వాడు ముందు వెళ్ళిపోయినాడు, పొదలేకి వెళ్ళినాడు, నేను వెళ్ళినా మొదలేకి వెళ్ళిపోయినా. నేను వాడు వెనకాల నేను పోయినా, అమ్మి నా వెనకాల వస్తాంది. చెట్టు ఒకటి పెద్ద చెట్టు ఉండింది. నేనేం చేసినా అంటే పోతే మంచి పడికి చచ్చిపోతా అని చెప్పేసి చెట్టు ఆఫ్ చేసి నిలబడుకునేసిన. చెయ్యిలు పైకి ఎత్తే ఆ పాప వచ్చి నా వెనక సొక్కాయి పట్టుకోనింది. ఒరే ఈమె చంపేస్తున్నాయి కదా అని చెప్పేసి నేను ఆ పాపను లాక్కునే వాళ్ళకి ఇంకొకటి వెనక వచ్చేసింది చిన్నది. ఆ పాప మీద కాలు పెట్టేసింది, కాలు విరిగింది ఆ పాప. ఆ పాప అరచటం అరిచింది. ఈ ముందు పోయే మనిషి, ఆ చచ్చిపోయిన మనిషి లైట్ ఆఫ్ చేసుకున్నా సరిపోయిండు, లైట్ ఆఫ్ చేసుకోకుండా ముందే వెళ్ళిపోయినాడు. ఇవన్నీ పోయి ఆ మనిషి మీద పడిపోయినాయి. నేనేమో ఆ పిల్లని తీసుకొని చెట్టు ఆఫ్ చేసుకున్నాను.
విషయం ఏంటంటే వాళ్ళందరూ ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇయ్యరని అర్ధరాత్రి అడ్డదారిలో తలకోన పోవాలని వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఏనుగుల మంద ఎదురై తొలిత తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఫస్ట్ గాయపడ్డారు. తర్వాత గాయపడిన తర్వాత మళ్ళీ ఒకరినొకరు పిలుచుకోవడంలో అలాగే అరవడంలో పక్కకి వెళ్ళిన ఏనుగులు మళ్ళీ వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ముగ్గురు చనిపోవడం, ఇద్దరు తీవ్రంగా గాయపడడం, ఒకరు పాక్షికంగా గాయపడ్డారు.
ఏనుగుల గుంపు దాడిలో ముగ్గురు భక్తులు ప్రాణాలు కోల్పోవడంపై CM Chandrababu, deputy CM Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. బాధిత కుటుంబాలకు 10 లక్షలు, తీవ్రంగా గాయపడ్డ వారికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. ముక్కావారి ట్రస్టు నుంచి టీడీపీ నాయకురాలు వరలక్ష్మి మృతుల కుటుంబాలకు 1 లక్ష చొప్పున పరిహారం ప్రకటించారు. రైల్వే కోడూరు, రాయచోటి నియోజకవర్గాల్లో తరచూ ఏనుగుల గుంపు పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏకంగా భక్తులపైనే దాడి చేసి చంపేయడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.